నమస్తే. తులసి చందు తులసి చందు మిగతా వీడికి స్వాగతం, సుస్వాగతం అండి. మరి మన తులసి చందు బౌద్ధిజం గురించి చాలా బాగానే చెప్తుంది. మరి ఏం చెప్తుంది విందాం. మరి తులసి చందు బౌద్ధిజంని ఎంచుకుని చెప్తుందంటే, బౌద్ధ మతం శాంతి శాంతి శాంతిని బోధించే బౌద్ధ మతాన్ని గురించి చెప్తుంది. కానీ ఈవిడనే శాంతి పాటించదు. సో ఈ బౌద్ధిజం తగ్గడానికి కారణం శాంతిని పాటించడం సాధ్యం కాదనమాట. సో ప్రేక్షకులు, మన తులసి చందు ఏం చెప్తుందో బాగా గమనించి వినాలి. నేనేం చెప్తున్నానో అది కూడా గమనించి విని, నేను చెప్పేదానికి తులసి చందు చెప్పేదానికి కరెక్ట్ పొంతన ఉందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ప్రేక్షకులు, వీడియోని వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, సరేనా? వచ్చాయమ్మా తులసి చందు, వచ్చాయి.
బాల్యము, పెళ్లి, దుఃఖాల కారణాలు వెతుకుతూ ఇంటి నుంచి వెళ్ళిపోవడము, ఇలా చాలా కథల్ని మనము చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాము. కాబట్టి ఆ సమాచారం ఎక్కువ మందికి తెలుసు. అందుకే నేను మళ్ళీ ఈ వీడియో ద్వారా వాటిని అన్నింటినీ చెప్పదలుచుకోలేదు.
అదేంటి తులసి చందు, బాల్యము, పెళ్లి, ఇంటి నుంచి వెళ్ళిపోవడం అందరికీ తెలుసు, పిల్లలు ఉంటే అందరికీ తెలుసు అని చెప్తున్నావు కదా తులసి చందు. అప్పటి వాళ్ళకి తెలుసు తులసి చందు. అంబేద్కర్ ఉండే కదా, అంబేద్కర్ యాభై లక్షల మందిని మతం మార్చాడు కదా బుద్ధిజంలోకి. అప్పటి వాళ్ళకి బుద్ధిజం గురించి, బుద్ధుడు గురించి, బుద్ధుడు బాల్యము, యవ్వనము, పెళ్లి, ఇంటి నుంచి పారిపోయింది అప్పటి వాళ్ళకి తెలుసు. ఇప్పుడు పిల్లలకి ఎక్కడ తెలుస్తుంది తులసి చందు? ఇప్పుడు పిల్లల కోసమైనా వివరించి వివరించి చెప్పాలి కదా. అందరికి తెలుసు అంటావేంటి? ఇప్పుడు పిల్లలకి ఎవరు చెప్పారు బౌద్ధుడి గురించి? ఎవరు తెలియదు కదా ఇప్పుడు పిల్లలకి. సోషల్ మీడియా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది బుద్ధుని ఇలా జీవితం ఏనది కదా. ప్రేక్షకులు చెప్పమ్మ, చెప్పు.
గౌతమ్ బుద్ధుడికి తల్లిదండ్రులు పెట్టిన పేరు సిద్ధార్థుడు. చిన్నప్పుడే తల్లి చనిపోయాక పెంపుడు తల్లి గౌతమి దగ్గర పెరిగాడు కాబట్టి గౌతముడు అనే పేరుంది. ఈ గౌతముడే ముప్పై తొమ్మిదేళ్ల వయసులో జ్ఞానోదయం తర్వాత గౌతమ బుద్ధుడయ్యాడు. బుద్ధుడు అంటే అత్యున్నతమైన జ్ఞానం పొందినవాడు అని అర్థము. గౌతముని కంటే ముందు కూడా చాలా మంది బుద్ధులు ఉన్నారు. అంటే బుద్ధుడు అనేది అప్పట్లో ఒక బిరుదు లాంటిది అని మనం అర్థం చేసుకోవాలి. మానవుల దుఃఖ విముక్తికి మార్గాలను సూచించి ప్రచారం చేయడం వల్ల ప్రపంచం దృష్టిలో గౌతముడు ఒక్కడే బుద్ధుడయ్యాడు లేదా మహాబుద్ధుడయ్యాడు. అలాగే తథాగతుడు అనే ఇంకో పేరు కూడా బుద్ధుడికుంది. అంటే ప్రకృతి నియమాల ప్రకారమే నడుచుకునేవాడు అని అర్థము. గౌతమ బుద్ధుడికి బోధి వృక్షం కింద జ్ఞానోదయం అయింది అంటారు కదా, అసలు ఏంటి జ్ఞానోదయము? మనిషి దుఃఖానికి కారణాలేంటో లోతుగా ఆలోచిస్తూ ధ్యానం చేసిన బుద్ధుడికి కోరికలే మనిషి దుఃఖానికి కారణాలు అని చెప్పి, స్వర్గ నరకాలు, దేవుడు, దయ్యం లాంటివేవీ లేవు అని చెప్పి.
సో విన్నారు కదా ప్రేక్షకులు, తులసి చందు ఏం చెప్తుంది గౌతమ బుద్ధుని గురించి.
గౌతమ బుద్ధుడు ధ్యానంలో కూర్చున్నప్పుడు సుఖ దుఃఖాలకి కారణం ఏంటి తెలుసంటే కోరికలే దుఃఖానికి కారణాలని చెప్పింది, అవునా? మళ్ళీ ఏం చెప్పింది? దేవుడు, స్వర్గ నరకాలు, దయ్యాలు ఇవన్నీ ఏమి లేవు అని చెప్పింది, అవునా? సో తులసి చందు, గౌతమ బుద్ధునికి మీకు తెలియని ఒక నిజాన్ని నేను చెప్తాను. ఇప్పుడు గౌతమ బుద్ధుడు అంటే ఆయన కూడా మాలాగా మనిషే కదా. జ్ఞానం అనేది ఎవరు సొత్తు కాదు కదా. జ్ఞా జ్ఞానం అనేది ఎవరు సొత్తు కాదు కదా, ఎవరైనా జ్ఞానులు కావచ్చు కదా. గౌతమ బుద్ధుడికి ఒకటే జ్ఞానం జ్ఞాన జ్ఞానవంతుడు కాదు కదా. గౌతమ బుద్ధుకు ఉన్న జ్ఞానం కంటే ఎక్కువ జ్ఞానం ఇంకా వేరే వాళ్ళకు ఉండొచ్చు కదా కదా. సో ఇప్పుడు నేను చెప్తున్నాను తులసి చందు, బాగా వినండి ప్రేక్షకులు. కోరికలు కోరికలే మనిషి దుఃఖానికి కారణమని బౌద్ధుడు చెప్పాడు కదా, అది తప్పు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మనిషి అనేవాడు పుట్టిన తర్వాత ఇప్పుడు దేవుడు లేడు, దయ్యం లేదు, స్వర్గ నరకాలు లేవు అని చెప్పింది మేడము, అవునా? మళ్ళీ దేవుడే లేకుంటే ఇప్పుడు గౌతమ బుద్ధుడు చెప్పాడు కదా, దేవుడు, దయ్యాలు, స్వర్గాలు, నరకాలు ఇవన్నీ ఏమి లేవని చెప్పాడు కదా. మళ్ళీ మనిషి పుట్టుక ఎలా జరిగింది? మనిషి ఎలా పుడతాడు? మనిషికి అవయవాలు అవయవాలు ఎలా వచ్చాయి? ఆడవాళ్ళకి అవయవ అవయవాలు ఎలా వచ్చాయి? మళ్ళా మగవాడు స్త్రీ ఇద్దరు కలిసినప్పుడు గర్భం ఎందుకు వస్తుంది? మరో జన్మ ఎందుకు పుడుతుంది? దీని గురించి మళ్ళీ చెప్పాలి కదా. దేవుడు లేడు అన్నప్పుడు, స్వర్గ నరకాలు లేవన్నప్పుడు, దయ్యాలు లేవన్నప్పుడు కారణం చెప్పాలి కదా. ఎలా సృష్టి మొదలైంది? సృష్టిని ఎవరు సృష్టించారు? మళ్ళీ మనిషిని ఎవరు సృష్టించారు? మనిషిలో ఈ అవయవాలు, మగవాళ్ళు అవయవాలు వేరే, ఆడవాళ్ళు అవయవాలు వేరే. మళ్ళీ ఎందుకు పెట్టారు? ఎవరు పెట్టారు? మళ్ళీ దీనికి అన్ని వివరణ ఇవ్వాలి కదా గౌతమ బుద్ధుడు. మళ్ళీ మీరన్నా ఇవ్వాలి కదా తులసి చందు. ఎందుకంటే కోరికలు అనేది మానవ జీవన సహజ ధర్మము. ఎందుకంటే కోరికలు లేకుంటే మనిషి పుట్టిందే వేస్ట్ కదా. కోరికలనే లేకుంటే మనిషి పుట్టడమే వేస్ట్. ఇంకా గౌతమ బుద్ధుడిలాగా శాంతి, కోరికలు లేకుండా అంటే మళ్ళీ పతి పత్ని కలవకూడదు, పెళ్లి చేసుకోకూడదు, ఒక స్త్రీ ఒక మగాడు కలవకూడదు జీవితాంతం. ఎందుకంటే అది కోరిక నుంచే పుడుతుంది కదా. స్త్రీ పురుషులు కలవాలంటే, పెళ్లి చేసుకోవాలంటే కోరిక పుడితేనే పెళ్లి చేసుకుంటారు, కోరిక ఉంటేనే సంతానం కలుగుతుంది కదా ప్రేక్షకులు. మళ్ళీ కోరికలే లేనప్పుడు మనిషే కాదు కదా. ఏమంటారు ప్రేక్షకులు? కోరికల నుంచి దుఃఖాలు రావు తులసి చందు. గౌతమ బుద్ధునికి ఇంకా జ్ఞానోదయం కాలేదనుకుంటాను. మరొక్కసారి బౌద్ధ వృక్షం కింద కూర్చుని మరొక్కసారి జ్ఞానం చేయ ధ్యానం చేయని చెప్పు తులసి చందు. ఎందుకంటే కోరికల నుంచి దుఃఖాలు రావు. కోరికలు అనేది దేవుడు, నేను నమ్ముతున్న దేవుడు ఇచ్చిన మానవ శరీర సహజ ధర్మము.
దుఃఖాలు ఎందుకు వస్తున్నావంటే మనిషికి మనిషికి అందని కోరికలు, తీరని ఆశల కోసము, అతి ఆశ, అతి కోరికలు ఇవి వచ్చినప్పుడు మనుషుల మనసులో పుట్టినప్పుడే అవి దుఃఖాలకి దారి తీస్తావని నా జ్ఞానం నుండి చెప్తున్న మాట. మరి తులసి చందు ఈ మాట మీరేమంటారు? మా ప్రేక్షకులు మళ్ళీ మీరేమంటారు చెప్పండి. నేను చెప్పేది కరెక్ట్ ఉందా తప్పు ఉందా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. తులసి చందు ఈ వీడియో నువ్వు చూస్తుంటే మళ్ళీ నాకు కామెంట్ చేసి తెలి తెలియజేయచ్చు, లేదా ఫోన్ చేసి తెలియజేయచ్చు. ఓకేనమ్మా? సరే ముందు చెప్పమ్మా.
తెలిసింది. మనిషి దుఃఖాలను దూరం చేసే అతీత శక్తులేవి కూడా ఉండవు అని చెప్పి బుద్ధుడు తెలుసుకున్నాడు. అదే జ్ఞానోదయం.
తులసి చందు, మనిషి దుఃఖాన్ని దూరం చేసే అతీత శక్తులు ఉండవని మాకు తెలుసు. మనిషి దుఃఖానికి కారణం ఏంటి? కోరికలు అని చెప్పావు గౌతమ బుద్ధుడు మీరు. మళ్ళీ ఆ కోరికలు లేకుంటే దుఃఖాలు రావు కదా. మళ్ళీ అతీత శక్తులు ఎందుకు ఎక్కడుంది, ఎక్కడి నుంచి వస్తాయి? ఏం చెప్తున్నారో మీకే తెలియాలి. సరే ముందు చెప్పండి.
ఆ జ్ఞానోదయమే గౌతముడనే సిద్ధార్థుణ్ణి గౌతమ బుద్ధుణ్ణి చేసింది. అంటే బుద్ధుడు ఒక యథార్థవాది, ప్రాక్టికల్ మ్యాన్. కార్యకారణ సంబంధాలతోనే సృష్టి నడుస్తోంది అని సుదీర్ఘ తపస్సుతో, ధ్యానంతో రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం తెలుసుకున్న ఫస్ట్ సోషల్ సైంటిస్ట్.
ఏంటి తులసి చందు, కార్యకారణి సంబంధంతోనే సృష్టి నడుస్తుంది అని తెలుసుకున్న మొట్టమొదటి సోషల్ సైంటిస్టా? అబాబాబాబా, ఏమమ్మా అంటే బౌద్ధునికి ఇంత ముందు ఉన్న మన ఋషిమునులు జ్ఞానవంతులు లేరా? సృష్టి గురించి చెప్పిన వాళ్ళు లేరా? కార్యకారిణి సంబంధంతోనే సృష్టి నడుస్తుందని చెప్పాడు గౌతమ బుద్ధుడు అన్నారు. చాలా బాగుంది. నాకు మాకు కావాల్సింది ఆ జ్ఞానం కాదండి. ఆ జ్ఞానం అందరికీ తెలుస్తుంది, కార్యకారణ సంబంధంతోనే సృష్టి నడుస్తుందని. ఎందుకంటే కార్యకారణ అంటే స్త్రీ పురుషుడు కలిస్తేనే సృష్టి పుడుతుంది, అది అందరికీ తెలుసు కదమ్మా. ఇది దీంట్లో ఏం పెద్ద జ్ఞానం కనిపెట్టాడు గౌతమ బుద్ధుడు? మాకు జ్ఞానం అంటే ఏంటి? మనిషి ఎందు ఎలా పుట్టాడు? స్త్రీగాను పురుషునిగాను మనిషి ఒకటే కాదు, ప్రతి ఒక్క పక్షి ప్రాణి పశువులు వాళ్ళు కూడా స్త్రీ పురుషులే ఉంటారు. అది ఎలా పుట్టింది అని చెప్తే కదమ్మా జ్ఞానం అనేది. దేవుడు లేడు, అతీత శక్తులు లేవు, దయ్యాలు లేవు అని చెప్పాడు గౌతమ బుద్ధుడు. చాలా బాగుంది. మళ్ళీ దేవుడే లేనప్పుడు ఈ మనిషి అనే పురుషుడు ఎలా పుట్టాడు, స్త్రీ ఎలా పుట్టింది? మరి స్త్రీకి పురుషునికి అవయవాలు ఎవరు ఇచ్చారు? అది కదమ్మా జ్ఞానం, దాని గురించి కదా చెప్పాలి. మీరేమంటారు ప్రేక్షకులు? మళ్ళీ మీ అభిప్రాయాన్ని కామెంట్లు పెట్టండి. సరే ముందు చెప్పమ్మా.
ఆయన సిద్ధాంతాలు నమ్మి బుద్ధుడి మార్గంలో నడిచిన వాళ్ళే బౌద్ధులు, బుద్ధిస్టులు అయ్యారు. బౌద్ధ మతాన్ని బోధించే వాళ్ళు బుద్ధిస్టు మాంక్స్ అయ్యారు, బౌద్ధ సన్యాసులు అయ్యారు. ఏంటి బుద్ధుడి బోధనలు? గౌతమ బుద్ధుడు బోధించాడే తప్ప ఏ గ్రంథము రాయలేదు. బుద్ధుడు చనిపోయాక ఆయన బోధల్ని త్రిపీఠకాల పేరుతో ఆయన ఫాలోవర్లు పాలీ భాషలో రాశారు. అప్పుడు ప్రజల భాష పాలీ. మనిషి
తులసి చందు, అప్పుడు అప్పుడు భాష పాలీ భాష అన్నారు కదా. ఇప్పుడు మన దేశంలో, భారతదేశంలో ఎన్ని రాజ్యాలు ఉన్నవి? అన్ని రాజ్యాల్లో ఒక్కొక్క భాష ఉంది. కన్నడ, తెలుగు, మలయాళం, హిందీ, మరాఠీ, గుజరాతీ ఇవన్నీ తెలుసు కదా. సో ఈ పాలీ భాష ఏ రాజ్యంలో ఉంది? ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి అడుగుతున్నాను. ఈ పాలీ భాష అనేది ఏ రాజ్యంలో ఉంది? ఏ రాజ్యంలోనూ మాట్లాడతారు? ఎందుకంటే కర్ణాటకలో కన్నడ మాట్లాడతారు, ఆంధ్రలో తెలుగు మాట్లాడతారు, తెలంగాణలో తెలుగు మాట్లాడతారు, ముంబై వల్ల భారత్ ఢిల్లీ హిందీ మాట్లాడతారు, గుజరాత్లో గుజరాతీ మాట్లాడతారు, తమిళనాడులో తమిళ మాట్లాడతారు, కేరళలో మలయాళం మాట్లాడతారు. ఇలా ప్రతి రాజ్యానికి ఒక్కొక్క భాష ఉంది కదా. సో పాలీ భాష అన్నారు, అప్పుడు ప్రధాన భాష పాలీ అన్నప్పుడు ఇప్పుడు ఆ పాలీ భాష ఏ రాజ్యంలో ఉంది, ఏ రాజ్యం ప్రజలు మాట్లాడుతున్నారు చెప్పండి ప్రజలకి, సరేనా?
కష్టాలు తీరి దుఃఖం పోవాలి అంటే, ప్రశాంతంగా జీవించాలి అంటే త్రిరత్నాలు, చతురార్య సత్యాలు, పంచశీల, అష్టాంగ మార్గాలు పాటించాలి అని చెప్పి బుద్ధుడు చెప్పాడు అని ఈ త్రిపీఠకాల్లో ఉంది. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. ఈ బౌద్ధ మత నినాదాలే బుద్ధుడు చెప్పిన త్రిరత్నాలు. చతురార్య సత్యాలు అంటే ఈ ప్రపంచం అంతా దుఃఖంతో నిండిపోయింది. ఆ దుఃఖానికి కోరికలే కారణము, కోరికలకు అజ్ఞానమే కారణము. అష్టాంగ మార్గం ద్వారా ఆ కోరికల్ని జయించవచ్చు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, గౌతమ బుద్ధుడు ఏమి జ్ఞానాన్ని బోధించాడు? అష్టాంగ మార్గము. తులసి చంద్ ఏమని చెప్పింది కదా, జ్ఞానము అజ్ఞానము, కోరికలు ఉంటే అజ్ఞానం అని, అవునా? సో తులసి చంద్ గారు, మరి మీరు బౌద్ధుని గురించి ఇంత గొప్పగా చెప్తున్నారు కదా, మరి మీరు గౌతమ బుద్ధుని మంచి మాట పాటించారా? అంటే అదే శాంతిని, కోరికని. కోరిక అంటే ఏంటి, కోరికలు అంటే ఏంటి, అది దాని దాని గురించి మంచి వివరణ ఇవ్వాలి కదా గౌతమ బుద్ధుడు. ఎందుకంటే కోరికలు అనేవి అనేక రూపాలు ఉంటాయి, అనేక విధాలుగా ఉంటాయి. ప్రతి కోరికకి ఒక అర్థం ఉంటుంది, ప్రతి కోరిక వెనుక ఒక స్వార్థం ఉంటుంది, ఒక నిస్వార్థం ఉంటుంది. ప్రతి కోరిక వెనుక ఒక మంచి ఉంటుంది, ఒక చెడు ఉంటుంది. ఏమంటారు ప్రేక్షకులు? ఇప్పుడు కోరిక లేకుంటే సృష్టి స్టాప్ అవుతుంది కదా. కోరిక అనేది లేకపోతే సృష్టి జీరో అవుతుంది కదా మేము తులసి చందు. ఈ చిన్న విషయాన్ని గౌతమ బుద్ధుడు కనిపెట్టలేకపోయాడా? పోనీ ఆయన పెద్ద జ్ఞాని అంటే మీరు పొగుడుతున్నారు, పోనీ మీరు కూడా చాలా జ్ఞానులే కదా, మీరైనా కనిపెట్టారు కదా. అరే కోరిక లేకుంటే సృష్టి స్టాప్ అవుతుంది కదా. మనిషి ఎలా బ్రతు, కోరిక లేకుండా అంటే మనిషి ఎలా బ్రతుకుతాడు? మనిషి బ్రతకడం ఎలా? కోరికలు ఇప్పుడు తినాలన్నా కోరిక, అది కూడా కోరికలకు వస్తుంది. కామం చేయాలన్నా కోరికలకు వస్తుంది. ఇతరులతో మాట్లాడాలన్నా ఏదో కోరిక ఉంటేనే మాట్లాడాల్సి వస్తుంది.
మరి కోరికలు లేకుంటే ఇతరులతో ఎవరితో మాట్లాడే అవసరం లేదు. ఇప్పుడు మీరు వీడియోలు చేస్తున్నారు ఏమి యూట్యూబ్లో, అవునా తులసి చందు? యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు కదా, కోరిక లేకుండానే మీరు వీడియోలు వీడియోలు చేస్తారా? మీ మనసులో, మీ మైండ్లో, మీ హృదయాల్లో ఏదో ఒక కోరిక, ఏదో ఒక ఉద్దేశం ఉంటే కదా వీడియోలు చేసేది. ఏమంటారు ప్రేక్షకులు? అంటే గౌతమ బుద్ధుడు కనిపెట్టిన శాంతి మార్గం, అష్టాంగ మార్గం అని చెప్పారు కదా, అది రాంగు. ఎందుకంటే కోరికనే లేని మనిషికి లేకుంటే, కోరికనే లేకుంటే మనిషి సృష్టి బంద్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఏమన్నారు, కోరికలే దుఃఖానికి కారణం అంటే అది కూడా కాదని చెప్పాను నేను. ఎందుకంటే కోరిక దుఃఖానికి కారణం కానే కాదు. దుఃఖానికి కారణం అతి కోరికలు, అతి ఆశలు, దు దుష్ట ఆశలు, స్వార్థము, ఇంకొకర ఇంకొకరి మీద అసూయ, ఇవన్నీ దుఃఖానికి కారణం తులసి చందు. కోరికలు కాదు అని గౌతమ బుద్ధునికి చెప్పండి. ఏమంటారు ప్రేక్షకులు మీరు? నేను చెప్పింది కరెక్టా రైటా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే అది కూడా తప్పు అవుతుంది కదా. సో మన తప్పు మనకి ఎప్పుడు తెలీదు. గౌతమ బుద్ధుడు జ్ఞానాన్ని బోధించడానికి ఎవడో చెప్తుంది, కానీ గౌతమ బుద్ధుడు జ్ఞానాన్ని బోధించి అష్టాంగ ఏమో చెప్పాడు కదా, కోరికలే దుఃఖానికి కారణమని, అది తప్పని నేను చెప్తున్నాను. కానీ గౌతమ బుద్ధుడికి ఆ సమయంలో తానే కరెక్ట్ అనుకున్నాడు, అవునా? ఇప్పుడు నేను చెప్పే వివరణ నాకు కరెక్ట్ అనిపిస్తుంది, మరి ప్రజలు దాన్ని ఒప్పుకున్నప్పుడే కదా నిజమేది. అందుకే కామెంట్ చేసి తెలియజేయండి. సో తులసి చందు మరొక వీడియోతో కలుసుకుందాం. మరి మళ్ళీ ఈ వీడియో మీరు చూసంటే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి నాకు, లేదా ఫోన్ చేసి చెప్పండి. సో ప్రేక్షకులు ఏమంటారు మీరు? జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.